24లో పడే కష్టాలు ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం హాజీలకు అసౌకర్యాలు ఎదుర్కోవాల్సి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు హయాంలో హజ్ యాత్రికులకు వెళ్ళాలంటే
అందరికీ నమస్కారం. ఈ సంవత్సరం 2024లో హజ్, పవిత్ర హజ్ యాత్రికులు హజ్కి పోయి ఇబ్బంది చాలామంది పడినారు. ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళిన వారు. అది సోషల్ మీడియాలో వైరస్ అయింది. వైరల్ అయి మా దృష్టికి తెచ్చారు. ఆ వైరల్ చూసి మనకు చాలా బాధాకరమైన జరిగింది. ఇంతకుముందు కూడా ఇది హజ్ యాత్రికులకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇబ్బందులు పడతానే ఉన్నారు. వాళ్ళకు ఎటువంటి సౌకర్యం కల లేకుండా అసౌకర్యంతో బాధపడుతూ వచ్చారు. హజ్ అనేది మనకు పవిత్ర హజ్ యాత్రకు వెళ్ళే వాళ్ళు హాజీలకు మేము సేవ చేయాలా, ఆంధ్రప్రదేశ్ ప్రజలు అందరూ సేవ చేయాల్సి వస్తుంది. మన గవర్నమెంట్ అయితే కూడా ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు గారు హయాంలో హాజీలకు సబ్సిడీ ఇచ్చి వాళ్ళకు ఎటువంటి సౌకర్యాలు కావాలంటే ఆ విధంగా ఒక టీం వేసి మక్కా మదీనాలో పోయి ఆ టీము మన ఆంధ్రప్రదేశ్ హాజీల కోసం మంచి లాడ్జులు చూసి ఎట్లాంటి ఏది కూడా ఇబ్బంది రాలేకుండా చూసేవాళ్ళు. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నా టీం వేశారు, నా వర్క్ చేశారు, ఏం చేయలేదు. డబ్బులు తీసుకొని కట్టించుకొని హజ్ యాత్రికులు పంపించి ఆ యాత్రికులకు, హజ్ యాత్రికులకు, పవిత్రమైన హజ్ యాత్రికులకు చాలా ఇబ్బంది పడింది. ఆ సోషల్ మీడియాలో కొట్టి మనకు కూడా చాలా బాధలు ఇచ్చింది. కానీ కడపలో కూడా చంద్రబాబు నాయుడు గారు 29 కోట్లతో హజ్ హౌస్ కట్టించారు. అది జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు కట్టించారని దానికి యూజ్ చేసుకోలేకుండా జగన్మోహన్ రెడ్డి అయితే ఏమి, మైనార్టీ మినిస్టర్ అంజద్ బాషా అయితే ఏమి, దానికి పక్కన పెట్టేసి ఎక్స్ట్రా డబ్బులు హాజీలతో తీసుకొని గన్నవరం ఎయిర్పోర్ట్తో హాజీలకు పంపించారు. దాని తర్వాత కడపలో చాలామంది, విజయవాడలో చాలామంది వైరస్లో చాలా ఇబ్బంది పడినారు, అసౌకర్యం అయింది వాళ్ళకు, చాలా బాధపడ్డారు. వచ్చే 2025లో మేము టీడీపీ పార్టీ నుంచి చంద్రబాబు నాయుడు గారు కడప హజ్ హౌస్ నుంచే మన పవిత్ర హజ్ యాత్రికులకు, హాజీలకు ఇక్కడి నుంచే మేము ఫ్లైట్ నుంచి పంపిస్తామని, అదేవిధంగా 1 లక్ష రూపాయలు సబ్సిడీ ఇస్తామని కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇంతకు ముందు కాలేకుండా ఆ సౌకర్యాలు మనకు ఇప్పుడు ఉండదు. ఎటువంటి పరిస్థితుల్లో యాత్రికులకు మంచి మంచి సౌకర్యం కల్పించి మేము తెలుగుదేశం పార్టీ టీం ఉండి వాళ్ళకు వసతులు చేసి వాళ్ళకు అక్కడ కూడా మక్కా మదీనాలో కూడా ఏ ఇబ్బంది లేకుండా చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఏ హాజీలు కూడా మీరు దయ ఉంచి మమ్మల్ని ఏమైనా తప్పులు అయితే క్షమించండి. వచ్చే 25లో ఎటువంటి మీకు ఇబ్బంది లేకుండా చేస్తాము. మీరు ఎటువంటి ఈ మాదిరిగా జరిగింది కాదా అని మీరు మనసులో పెట్టుకోవద్దు. వచ్చే 2025లో మేము సబ్సిడీ డబ్బులు ఇచ్చి 1 లక్ష రూపాయలు సబ్సిడీ ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు మీకు హజ్కు స్వచ్ఛందంగా మీరు పోయి వచ్చేదానికి సౌకర్యం చేస్తాము.